కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ టూరిజానికి మరింత ఊతం తెచ్చే విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇందులో భాగంగానే డబల్ డెక్ బస్సుని బీచ్ రోడ్లో ప్రవేశపెట్టారు. డబల్ డెక్ బస్సు ఇక్కడ ప్రారంభమై తొట్లకొండ వరకు వెళ్తా ఉంది. దీనికి సంబంధించినంత వరకు బస్సు మనం క్లియర్గా విజువల్స్లో చూడొచ్చు. డబల్ డెక్ బస్సు అయితే కనిపిస్తూ ఉంది. ఈ బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తుంది, ఏ ఏ గమ్యస్థానాల్లో ఆగుతుంది అనే దానికి సంబంధించినంత వరకు బస్ డ్రైవర్తో పాటుగా గైడ్ అయినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, బస్సు ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు ఉదయాన్న? ఇది లాస్ట్ సర్వీస్ ఎన్ని గంటల వరకు ఉంటుంది? ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ వరకు వెళ్తుందండి?
ఇప్పుడు ఇది మనకి మార్నింగ్ నైన్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ నైన్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ బస్ నైన్ నైన్ స్టార్ట్ అవుతుందండి. సెకండ్ బస్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సెకండ్ బస్ స్టార్ట్ అవుతుందండి. అయితే ఇది మనకి అప్ టు తొట్లకొండ వరకు బయలుదేరి వెళ్తుంది. మధ్యలో ఉన్న points submarine museum, Visakha museum, UDA park, next Kailasagiri ropeway, Tenneti park, zoo park, ISKCON temple, ఇలాగా ఋషికొండ బీచ్, తొట్లకొండ, ఇవన్నీ మొత్తం అన్ని స్టాప్స్ ఆఫ్ చేస్తాను. ఎవరైనా దిగే వాళ్ళు ఉంటే దిగి మళ్ళీ దాన్ని అక్కడ చూసుకుని వాళ్ళు చూసుకుని వచ్చి మళ్ళీ బస్సు ఎక్కవచ్చు. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది ఈ టికెట్ వ్యాలిడ్. మనకి ఇలా రెండు బస్సులు తిరుగుతున్నాయి కదా, ఆ బస్సు అయినా ఎక్కొచ్చు, ఈ బస్సు అయినా ఎక్కొచ్చు. రెండు బస్సులు మీకు అందుబాటు. మీకు నెంబర్ ఫోన్ నెంబర్లు ఇస్తాం. ఆ బస్సుకు ఒక గైడ్, ఈ బస్సుకు ఒక గైడ్ ఉంటారు. ఇద్దరు నెంబర్లు ఇస్తాం. మీరు దిగిన తర్వాత మీ టూర్ అయిపోయి అక్కడ చూసుకున్న తర్వాత కాల్ చేస్తే మీకు అందుబాటులో ఏ బస్సు ఉందో మేము చెప్తాం. ఆ బస్సు మీరు ఎక్కి మళ్ళీ నెక్స్ట్ పాయింట్ మీరు దిగొచ్చు. మీరు ఆ విధంగా మీకు సర్వీస్ సాయంత్రం ఆరు గంటల వరకు మీకు ఆరు ఆరున్నర వరకు మీకు అందుబాటులో ఉంటుంది. ఇది అంటే లాస్ట్ రైడ్ మీకు సిక్స్ థర్టీ సెవెన్ కల్లా క్లోజ్ అయిపోతుంది ఇక్కడ. ఇది ఎందుకంటే మనకి చెట్లు ఇంకా క్లియర్గా క్లియర్ కాలేదు, అవన్నీ క్లియర్ చీకట్లో కనిపించట్లేదు, తగిలేస్తున్నాయి అవి. నెక్స్ట్ చీకట్లో కూడా జనాలు రావట్లేదు, ఆ టైంకి మనకు క్లోజ్ అయిపోతుంది. సో దానివల్ల అందగల మనకి నెక్స్ట్ మనకి భీముల వరకు పెడతానంటున్నారు. అప్పుడు ఇంకా బస్సులు వస్తే ఇంకా పెడతామంటే ప్రస్తుతానికైతే తొట్లకొండ వరకు ఆపరేట్ చేస్తున్నాం అండి.
అంటే ఈ బస్సు పూర్తిగా ఎలక్ట్రికల్ అండి, డీజిల్లో నడుస్తుందా? డబల్ డెక్కన్ కావడంతో దీని స్పీడ్ ఏ స్థాయిలో ఉండబోతుంది? టూరిజం మనకి సంబంధించింది కాబట్టి ప్రకృతి ప్రేమికులందరూ బీచ్ వ్యూ చూసేందుకు ఈ బస్సు ఎక్కుతారు. వాళ్ళకి చూసే విధంగా వెళ్తుందా, ఎలా వెళ్తుంది, బస్ స్పీడ్ ఎంతలో ఉంటుంది, పిల్లలు కానీ పెద్దలు కానీ, ఈ టికెట్ ప్రైస్ ఏ స్థాయిలో ఉందండి,
ఇప్పుడు బస్సు స్పీడ్ అయితే అండి మనకి ఇచ్చింది మన టూరిజం పర్పస్ మీద తీసుకొచ్చాం కాబట్టి మనకు థర్టీ స్పీడ్లో వెళ్తాను సార్ నేను. అది థర్టీ స్పీడ్లో వెళ్తే వీళ్ళు ప్రేక్షకులంతా అంటే టూరిస్టులు అంతా వీక్షించడానికి బాగా అనుభ అందుబాటులో ఉంటుంది. అంటే నేను స్పీడ్ వెళ్ళిపోయాను అనుకోండి, ఆర్టీసీ బస్సులో తీసుకువెళ్ళిపోతే వాళ్ళు చూడడానికి కదా వచ్చింది కాబట్టి వాళ్ళు చూడడానికి వచ్చిన నాకు థర్టీ స్పీడ్లో వెళ్తాను. నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అవండి, మా అధికారులు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మా డీటీఓ మేడం గారు థర్టీ స్పీడ్లో వెళ్తే వాళ్ళందరికీ అందుబాటులో వాళ్ళు ట్రైల్ వేసి ట్రైల్ రన్ వేసి అదే థర్టీ స్పీడ్లో వెళ్ళమని చెప్పి మాకు చెప్పి ఉన్నారు. దీనివల్ల మనకి maximum one and half to two hours మన ట్రిప్ పడుతుందండి వెళ్ళి రావడం కోసం. వెళ్ళి రావడానికి ఇలాగ నాకు పాయింట్లు దింపి మళ్ళీ ఎక్కించుకుని టూ అవర్స్ పడుతుంది, మ్యాక్సిమం నాకు టూ అవర్స్ పడుతుంది ట్రిప్. ఈ విధంగా నేను వాళ్ళకి సర్వీస్ ఇస్తానండి.
ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ రోజు ప్రారంభించిన దగ్గర నుంచి దీని తాకిడి ఏ విధంగా ఉంది? ఫుల్గా ప్యాక్ అవుతా ఉందా, ఎలా ఉంది సార్? ప్రజల ఆక ప్రకృతి ప్రేమికులు కానీ పర్యాటకులు తాకిడి ఏ విధంగా ఉంది బస్సులో?
అయితే ఇది మొన్న ట్వంటీ నైన్త్ మన chandrababu నాయుడు గారు ఓపెన్ చేశారండి. ఇది యాక్చువల్గా దీని ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ పెట్టారు. అయితే మనకు ఆ రోజు ఓపెన్ చేసిన రోజు స్పాట్లోనే మన సీఎం సార్ ఏం చేశారంటే ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి దాన్ని అంటే టూ ఫిఫ్టీ రూపీస్ చేశారు. నేను టూ ఫిఫ్టీ మేము గవర్నమెంట్ నుంచి పెడతాం ఇస్తాం, టూ ఫిఫ్టీ చేయండి అని చెప్పేసి అందరికీ అందుబాటులో ఉన్నట్టు రెండు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టారు. ఇది అందరికీ ఎక్కిన వాళ్ళందరూ మా ఫుల్ సాటిస్ఫాక్షన్ ఖుషి దిగుతున్నారు వాళ్ళంతా. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చామన్నమాట. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు టికెట్ పెట్టుకున్నాం, ఇప్పుడు ఎంత టైం అవుతుంది మనకి? లెవెన్ థర్టీ అవుతుంది. ఇలా మళ్ళీ నెక్స్ట్ డే రేపు డే లెవెన్ థర్టీ వరకు ఇది వాల్యూడ్ ఉంటుంది. మీరు నెక్స్ట్ రేపు కూడా వెళ్ళి తిరగచ్చు, ఈ రోజు కూడా తిరగచ్చు. ఈ విధంగా వాళ్ళకి ఈ రోజంతా ఎంజాయ్ చేయడానికి వీకెండ్లోని వీక్ డేలో కూడా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉందండి వాళ్ళకి.
బస్సుకు సంబంధించి డబల్ డెక్కర్ కాబట్టి ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? ఇప్పుడు దాకా మీరు ఈ వారం పది రోజుల్లో ఎక్కువ మంది పర్యాటకులు ఎవరు వచ్చారు?
ప్రస్తుతానికి మనకి ఇప్పుడు కొత్తగా వచ్చి మనకి విశాఖపట్నం ప్రజలంతా ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు మనకు వాళ్ళే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చే సీజన్ అంతా మనకి బెంగాలీ సీజన్ వస్తుందండి. బెంగాలీ పీపుల్ ఎక్కుతారు మొత్తం దసరా సీజన్ అంతా అప్ టు మనకి జాన్వరి వరకు జాన్వరి వరకు బెంగాలీ పీపుల్ వస్తారు. వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. దీనికి వాళ్ళకి బాగా అందుబాటులో ఉన్న రేటు టూ ఫిఫ్టీ రూపీస్ అంటే బాగా అందుబాటులో ఉన్న రేటు. వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి అందరికీ, వాళ్ళకే కాదు ప్రజలందరికీ అందుబాటులో ఉన్న రేట్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ అంటే అందుబాటులో ఉన్న రేటు. అందరూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి దిగుతున్నారు. మీరు.
ఏదైతే క్యూరేటర్ కానీ బస్ డ్రైవరు గైడ్గా ఈయన చెప్తున్నటువంటి పరిస్థితి ఏం కనిపిస్తూ ఉందంటే, బస్సుకు సంబంధించినంత వరకు ఉదయం తొమ్మిది గంటల ప్రారంభం అనంతరం కూడాను రాత్రి ఆరు ఆరున్నర వరకు ఈ బస్సులో ప్రయాణం చేయొచ్చు అని చెప్తున్నారు. ఒక్కసారి టికెట్ కొంటే రోజంతా తిరగొచ్చు అని కూడా డ్రైవర్ చెప్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా పర్యాటక ప్రేమికుల్ని ఆకర్షించేందుకు ఏదైతే తీసుకొచ్చినటువంటి డబల్ డెక్కర్ బస్సు పూర్తి స్థాయిలో ఎవరైతే పర్యాటకులకి అందుబాటులోకి వచ్చినటువంటి నేపథ్యంలో అదే స్థాయిలో పర్యాటకులు వస్తున్నారు. వారాంతపు సెలవుల్లో అయితే ఖాళీ లేదంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆర్కే బీచ్ నుంచి ఈ బస్సు ప్రారంభమై తొట్లకొండ వరకు వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ ఉండబోతా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడాను ఏ విధంగా ఉండబోతుంది అనేది అయితే మాత్రం మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.